హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్లో నా డే రొటీన్తో పాటు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందామండి. డైలీ నేను చేసే వర్కే కాకుండా కొన్ని టాపిక్స్ అయితే మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. నైట్ అంట్లన్నీ తోమేసి స్టాండ్లో పెట్టేశాను. ఇక అవన్నీ కూడా తీసి సర్దేస్తే ఒక పని అయిపోతుంది. అవి తీయకుండా ఉంటే ఇంకా ఆ స్టవ్ పక్కన అసలు మనకు పని చేసుకోవడానికి కూడా అవ్వదన్నమాట. ఆ స్టాండ్లు అలాగే అంట్లు అవన్నీ అడ్డంగా ఉంటాయి కదా, సో ముందైతే అవి నీట్గా సర్దేసేసుకొని తర్వాత పని అయితే స్టార్ట్ చేసేయాలి. ఇక మా అబ్బాయి మా వారైతే ఇంకా లెగలేదండి. సో నేనైతే నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. సో మార్నింగ్ ప్రేయర్ అయితే అయిపోయింది. ఈ పని కంప్లీట్ చేసుకుంటే ఇక టిఫిన్ సెక్షన్ అవి అయితే స్టార్ట్ చేయాలి. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేస్తున్నాను. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశానండి. సో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే రన్ చేసేస్తున్నాను. ఇదంతా కూడా డైలీ కామన్గా చేసే వర్కే కాబట్టి మొత్తం ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టేశానండి. సో ఇక్కడ టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిపోతే మా అబ్బాయి అలాగే మా వారు ఇద్దరు టిఫిన్ చేసేసి మా అబ్బాయి స్కూల్కి అలాగే మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు.
హాయ్. సో ఇప్పుడైతే దోశలు వెయ్యాలి. పిండి రెడీగా ఉంది. సో ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ. సో నా ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, ఆల్మోస్ట్ దోశ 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 ఎక్కువగా దోశలే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు కూడా దోశ చేశాను. సో ఇక మా వారికి టిఫిన్ వేసేస్తే ఆయన బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. సో మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేశారు నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి.
మా అబ్బాయికి, నాకు, మా వారికి, మా ముగ్గురికి కూడా దోశలు అంటే ఎక్కువ ఇష్టం అండి. అప్పుడప్పుడు ఇడ్లీ వేస్తాను, ఇంకా రేర్గా ఉప్మా అవి ప్రిపేర్ చేస్తాను. అలాగే కొన్నిసార్లు అయితే పులిహోర అవి చేస్తూ ఉంటాను. సో ఆల్మోస్ట్ దోశలే అండి. చూసే వాళ్ళకైతే ఏంటి వీళ్ళు ఎప్పుడు దోశలేనా తినేది అన్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఆల్మోస్ట్ 90% నేను దోశలే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు కూడా నేను దోశలే వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఆనియన్స్ అవి వేసి ఈరోజు చట్నీ కొద్దిగా డిఫరెంట్గా అయితే చేశాను. మామూలుగా అయితే ఆనియన్ వేయను, కానీ ఈరోజు ఆనియన్ వేసాను అనమాట. అంటే మరీ పల్లీలే వేస్తే కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువ కదా, సో అందుకని కొద్దిగా చేంజ్ చేశాను.
ఎన్ని దోశలు?
ఆనియన్స్ కట్ చేసేసి అవి కూడా ఫ్రై చేసేసి ఇలా చట్నీ అయితే రెడీ చేశాను అనమాట. సో ఇక్కడ మా వారికి <laughs> అక్కడ కెమెరా అంటే అది వీడియో తీస్తున్నానని తెలియదు అనమాట. వచ్చి గబగబా చూసేసి వెళ్ళిపోతున్నారు.
లోపలికి అలౌ చేయకుండా ప్రయత్నం చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కావలి హిల్స్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి కావలి హిల్స్ సంబంధించినటువంటి మనవడు, నీ పేరు?
హాయ్ అండి. సో ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మా కర్రీ వచ్చేసి బీరకాయ అనమాట. Beerakaya curry చేస్తున్నాను. సో మా అబ్బాయికి అయితే క్యారేజ్ పెట్టేశాను మార్నింగ్ ఎగ్ చేసి. సో ఇప్పుడు మాకైతే Beerakaya curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ ప్రిపరేషన్ చేస్తూ మాట్లాడుకుందాం. ఆకుకూరలో ఎంత కూర చేసినా ఎంత కూర అయినట్టు ఈ బీరకాయ కూడా అంతేనండి. చూడడానికి 2-3 బీరకాయలా ఉంటాయి కానీ కూర చేసిన తర్వాత ఇంతే అవుతుంది. సో ఈరోజు పచ్చిశనగపప్పు కానీ పెసరపప్పు కానీ ఏది కూడా వేయకుండా సింపుల్గా నార్మల్గా కర్రీ ఎలా చేస్తారో అలా చేస్తున్నాను. అలాగే ఇందులో టమాటా వేయట్లేదండి నేను. నాకు బీరకాయలో టమాటా వేస్తే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయే స్వీట్గా ఉంటుంది. సో ఇంకా టమాటా వేసేసి ఇంకా తీయగా ఎందుకులే అని చెప్పి నేను టమాటా అయితే అస్సలు వేయను. జస్ట్ ఒక్క ఆనియన్ వేసేసి ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ నూనెలో మగ్గనిచ్చేసేసి ఉప్పు కారం వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారంతో పాటు ధనియాలు అలాగే వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అవి రెండు పౌడర్ చేసేసుకొని వేసుకున్న కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. బీరకాయ కర్రీలో వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఏ వేసినా వేయకపోయినా వెల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువ వేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడే ఒక వీడియోకైతే వాయిస్ ఓవర్ ఇచ్చేసి పని అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ మా అబ్బాయికి Beerakaya curry చేసి పెడదాం అనుకున్నాను. కాకపోతే ఇక తను పెట్టినా కూడా అంత ఇంట్రెస్ట్గా అయితే తినడండి. ఇంట్లో ఉన్నప్పుడు ఈ వెజ్ కర్రీస్ ఏమన్నా చేస్తే తినకపోతే మనం తినిపించేస్తే కనుక చక్కగా తినేస్తాడు తను. ఇప్పుడున్న జనరేషన్కి అంటే చిన్నప్పుడేమో పిల్లలు తినట్లేదు తినట్లేదు అని చెప్పి వాళ్ళకి ఈ నాన్ వెజ్ అవి అలవాటు చేసి వాళ్ళేమో దానికి అలవాటు అయిపోతున్నారు. పెద్దయిన తర్వాత వెజ్ తిను వెజ్ తిను అని అంటే వాళ్ళు ఎక్కడ తింటారు చెప్పండి. సో చిన్నప్పుడు మా అబ్బాయి అస్సలు తినేవాడు కదండి ఫుడ్డు. ఒక 7 years వచ్చే వరకు కూడా వాడికి అసలు ఎంత ఇబ్బంది పెట్టేవాడంటే అసలు ఏది పెట్టినా తినేవాడు కాదనమాట. సన్నగా ఉండేవాడు. అందరేమో ఏంటి మీ అబ్బాయికి ఫుడ్ పెట్టట్లేదా అని అడిగేవాళ్ళు అనమాట. మన పిల్లలకి మనం ఫుడ్ పెట్టకుండా ఉంటామా చెప్పండి, ఎలా అనేవాళ్ళు అనమాట. ఏంటి మీరు తింటున్నారు మీ అబ్బాయికి పెట్టట్లేదా అని చెప్పని అనేవాళ్ళు అనమాట. తను చాలా వీక్గా ఉండేవాడు చిన్నప్పుడు, కాకపోతే హెల్తీగా ఉండేవాడు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇట్లాగా మా అబ్బాయి ఫుడ్ తినట్లేదండి, అసలు ఏది పెట్టినా తినట్లేదు అని ఇట్లా సన్నగా ఉన్నాడు అని అంటే వాళ్ళు ఒక్కటే అనేవాళ్ళు, హెల్తీగా ఉన్నాడా లేదా బాబు అది మాత్రం ఇంపార్టెంట్. మీరు ఫుడ్ అంత తినాలి ఇంత తినాలి ఇలాంటి టార్గెట్స్ అయితే పెట్టుకోవద్దు. తిన్న కొంచెమైనా కూడా తనకి ఒంటికి పట్టి తను హెల్తీగా ఉన్నాడు చాలు. ఇంకా అంతంత తినేసి చబ్బీ చబ్బీగా తయారవ్వాలి అలాంటివి పెట్టుకోకండి మీరు. చబ్బీగా ఉన్న పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది. వాళ్ళకి జలుబు వచ్చినా దగ్గు వచ్చినా ఫీవర్ వచ్చినా వాళ్ళు తొందరగా తట్టుకోలేరు. సో ఇలాగా సన్నగా ఉన్న పిల్లలు యాక్టివ్గా ఉంటారు, ఏదొచ్చినా కూడా తొందరగా తట్టుకుని కోలుకుంటారు వాళ్ళు అని చెప్పి అన్నారనమాట. సో ఇంకా అప్పటి నుంచి నేను ఎవరేమన్నా కూడా నేను పట్టించుకోవడం మానేశాను అనమాట. అంటే ఇప్పుడు పేరెంట్స్గా మనం పిల్లలు తినాలనే కదా వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి పెడతా ఉంటాము. వాళ్ళ నోటికి ఏది టేస్టీగా ఉంటే అది తినడానికి ఇష్టపడతారు. కానీ ఈ కర్రీస్ ఇవన్నీ మనం తిన్నట్టు వాళ్ళు తినాలి అని మనం ఆశపడితే అది కరెక్ట్ కాదు కదా. సో ఇక అందుకని నేను ఇంకా ఎవరేమన్నా కూడా పట్టించుకోకుండా వాడు ఎంత తింటున్నాడో అంతే పెట్టేదాన్ని. చక్కగా హెల్తీగా ఉండేవాడు అనమాట. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చేది కాదు. సో ఇక నేనైతే అందరి మాటలు పట్టించుకోవడం అయితే మానేశాను అనమాట. వీడు ఫుడ్ ఏం తినట్లేదు, ఏం పెట్టాలి ఏంటి అర్థం కావట్లేదు మా, అసలు ఏం తినట్లేదు బక్కగా ఉంటున్నాడు అని చెప్పానంటే మా అమ్మ అనేవాళ్ళు అనమాట. వాళ్ళకి ఒక 7 years వచ్చే వరకు వాళ్ళకి ఒక ఫుడ్ టేస్ట్ అవన్నీ సరిగ్గా తెలీదు. సో వాళ్ళకి ఎప్పుడైతే ఆ టేస్ట్ అనేది తెలుస్తుందో అప్పటి నుంచి తినడం స్టార్ట్ చేస్తారు, నువ్వేం ఫీల్ అవ్వద్దు అని చెప్పి అని అనేవాళ్ళు అనమాట. మా అబ్బాయి సేమ్ అలాగే తయారయ్యాడు అనమాట. కరెక్ట్గా వాడికి 7 years ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి మేము వెళ్ళట్లేదని చెప్పి మా అక్క వచ్చి వాడిని తీసుకెళ్ళింది హైదరాబాద్కి. తీసుకెళ్తే అక్కడ ఒక 1.5 మంత్ అయితే ఉన్నాడు మా అబ్బాయి అమ్మ వాళ్ళ ఇంట్లో. 1.5 మంత్ తర్వాత నేను మా వారైతే వెళ్ళాము తనని తీసుకొద్దామని చెప్పి. వెళ్తే అసలు 1.5 మంత్లోనే ఫుల్ చేంజ్ అయిపోయాడు అనమాట. అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ నాన్ వెజ్ ఎక్కువ, నేను మా వారు మా అబ్బాయి కొంచెం నాన్ వెజ్ ఎక్కువ తింటాం. అయితే అలాంటిది వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో డైట్ అంతా కూడా ప్రాపర్గా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ అనేది ఎక్కువ తినరు, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అనమాట. అయితే అలాగే జంక్ ఫుడ్ కూడా అసలు చాలా దూరంగా పెట్టింది మా అమ్మ అయితే, అస్సలు తినేవ్వరు. అంటే ఇక్కడన్నా వాళ్ళ డాడీని ఏదో ఒకటి ఐస్ చేసేసి మా అబ్బాయి ఏదైనా జంక్ ఫుడ్ అంటే ప్యాకెట్ ఫుడ్స్ ఉంటాయి కదా, సో అవి తినేవాడు. అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు అస్సలు కుదరవు అనమాట. ఇన్ కేస్ అవి తినాలి అని అన్నా కూడా ప్యాకెట్ కొనుక్కొస్తే ప్యాకెట్ మొత్తం ఇవ్వరు అనమాట, కొద్దిగా ఇస్తారనమాట. సో అంటే ఫుడ్ అనేది ప్రాపర్గా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, నైట్ డిన్నర్ కానీ టైం టు టైం అనమాట. టైం టు టైం పెట్టేసి ఎప్పుడన్నా మధ్యలో స్నాక్ కావాలి ఏడుస్తున్నాడు అని అంటే అప్పుడు కొంచెం ఇవి కొంచెం కొనిచ్చేయడం, అది కూడా తక్కువ క్వాంటిటీ ఇవ్వడం అలా చేశారనమాట. 1.5 మంత్లో మా అబ్బాయి చేంజ్ అయిపోయాడండి. అసలు నిజంగా వెళ్తే ఇప్పుడు మా అబ్బాయేనా అని చెప్పి షాక్ అయ్యాను అనమాట నేను. అసలు చక్కగా సెట్ అయిపోయాడు. కొద్దిగా ఒళ్ళు వచ్చింది, కొంచెం బుగ్గలు వచ్చి చబ్బీగా బాగున్నాడు అనమాట. సో ఇంకా ఆ ఏజ్ నుంచి ఇప్పటిదాకా కొంచెం ఫుడ్ అనేది తను తినడం స్టార్ట్ చేశాడు అనమాట. సో ఎవరైనా సరే పిల్లలు సన్నగా ఉన్నారు, ఫుడ్ ఏమీ తినట్లేదు, బాగా తినేసి లావైపోవాలి లాంటివి అయితే అస్సలు పెట్టుకోవద్దండి. ఎందుకంటే అందరి పిల్లలు ఒకలాగా ఉండరు. చబ్బీగా ఉన్న పిల్లలందరూ ఆరోగ్యంగా ఉన్నట్టు కాదు, సన్నగా ఉన్న పిల్లలందరూ అనారోగ్యంగా ఉన్నట్టు కాదు. సో అందుకని అలాంటి ఏదన్నా ఫీలింగ్ ఏదన్నా ఉంటే కనుక పేరెంట్స్కి అస్సలు మీరు అవాయిడ్ చేసేసేయండి. అలాంటి ఆలోచనలు మీ దగ్గరికి రానివ్వద్దు. సో ఇప్పుడైతే మా అబ్బాయి ప్రాపర్గా తింటున్నాడు. కాకపోతే మేం చేసిన మైనస్ పాయింట్ ఏంటంటే తను ఏం తినట్లేదు తినట్లేదు అని చెప్పి నాన్ వెజ్ బాగా అలవాటు చేసేసాము. అది తిన్నా చాలు మా అబ్బాయి లావు అయిపోతాడు తొందరగా అన్నట్టుగా చేసామన్నమాట. సో ఇప్పుడు ఆ మిస్టేక్ మాదే కాబట్టి ఇప్పుడు తను వెజ్ అవి సరిగ్గా తినట్లేదు అని అంటే ఆ మిస్టేక్ మాదే అనమాట. సో అందుకని నేను ఈ బీరకాయ, వంకాయ, సొరకాయ అలాంటివి చేసినప్పుడు ఏంటంటే నేనే తనకి ఫుడ్ అనేది తినిపించేస్తాను అనమాట. సో అప్పుడు తను తినేస్తాడు, పాపం ఇబ్బంది ఏమీ పెట్టడు. సో అదనమాట సంగతి. పిల్లలు అన్నీ తినేయాలి, మనలాగా తినేసేయాలి, బాగా హెల్తీగా ఉండాలని అనుకోవడం చాలా తప్పండి. ఎందుకంటే వాళ్ళకి డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడులాగా కాదు, పిల్లలు జంక్ ఫుడ్కి వాటికి బాగా అలవాటు అయిపోయారు. సో ఆ టేస్ట్ ఉన్నంతగా మనం చేసే ఫుడ్ అయితే ఉండదు. ఎందుకంటే వాటిలో రకరకాల ఏంటి ఈ సాల్ట్లు కానీ అవన్నీ మిక్స్ చేస్తారు కదా, అంటే టేస్టీగా ఉండాలని చెప్పి. సో వాటి వల్ల మనం వండే హోమ్ ఫుడ్ అనేది వాళ్ళకి నచ్చదు, ఆ టేస్ట్కి అలవాటు పడిపోతారు కదా. సో అందుకని పిల్లల్ని అయితే ఇబ్బంది పెట్టకూడదండి. ఎలాగోలా బుజ్జగిచ్చేసి మనం తినిపించడమో, లేకపోతే వాడు తినేలాగా ఇంకోలాగా వాడికి నచ్చినట్టు చేయడమో ఏదో ఒకటి చేయాలి. సో అదనమాట. పిల్లల గురించి అయితే ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకోవద్దండి ఫుడ్లో. వాళ్ళకి నచ్చింది పెట్టండి. అసలు చక్కగా అన్నీ తినేయాలనుకుంటే అది కరెక్ట్ కాదు. పెద్దవాళ్ళం అయ్యుండి మనమే తినమండి. ఏదన్నా కర్రీ నచ్చలేదు అని అంటే అసలు తినం కదా, అవాయిడ్ చేసేస్తాము. సో ఇక Beerakaya curry, ఇది బీరకాయలు అయితే పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని వాష్ చేసేసుకొని కట్ చేసేసుకుందాం. సో ముందైతే టేస్ట్ చూడాలండి. ఇప్పుడు ఈ బీరకాయలన్నీ కూడా కట్ చేశాను కదా, ఇవి కొంచెం టేస్ట్ చూసుకోవాలి. ఈ కర్రీ రెడీ చేసుకున్న తర్వాత కొద్దిగా స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంది, స్టిచ్చింగ్ వర్క్ చేయాలి. అంటే డ్రెస్ ఒకటి ఉందండి, ఆ డ్రెస్సు స్టిచ్ చేసి ఎలా ఉంది ఎలా వచ్చింది అనేది నేను మీకు చూపిస్తాను.
బీరకాయ తిన్నాను కదా, నోరంతా ఒకలా ఉంది టేస్ట్. కాకపోతే తప్పదు, మనం టేస్ట్ బాగోదు అని చెప్పి అది తినకుండా కట్ చేసామనుకోండి, ఇంకా బుక్కుని చేదు ఉందంటే ఇంక అంతే సంగతులు, ఇక మనం తినడానికి కూడా పనికిరాదు. బీరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి, కర్రీ కన్నా కూడా బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా టమాటా పచ్చడి చేస్తున్నాను అనుకోండి, టమాటా పచ్చడి చేసేటప్పుడు బీరకాయ ఉందంటే ఒక బీరకాయ వేసేస్తాను అందులో. అలాగే వంకాయలు ఉన్నా కూడా వంకాయలు కూడా వేసేస్తాను. దొండకాయ, వంకాయ, బీరకాయ ఇవన్నీ కూడా వేసేసి చేసేస్తాను. ఇక్కడ బీరకాయ చూసారా నేను ఎలా పీల్ ఆఫ్ చేశాను, మొత్తం చేయను, ఇక్కడ కొంచెం స్కిన్ కనిపించేలాగే చేస్తాను నేను. ఇది డైరెక్ట్గా వాయిస్ ఇద్దామంటే వాయిస్ ప్రాపర్గా రావట్లేదండి దీంట్లో. వాయిస్ ఓవర్ ఇస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలాగ డైరెక్ట్గా మాట్లాడదామని అంటే మైక్ లేదు కదా, సో ప్రాపర్గా రావట్లే. నిన్న వీడియో మీరు చూసినట్టయితే అర్థమవుతుంది, సండే రోజు అప్లోడ్ చేశాను కదా, సో ఆ వీడియోలో మీకు అర్థమవుతుంది. డైరెక్ట్గా మాట్లాడితే అది ఎక్కడో తేలిపోయినట్టుగా ఉంది. దానికి తగ్గట్టు ఆ వీడియో చేసిన అంటే ఆ వాయిస్ ఓవర్ ఇచ్చిన ఆ టైంలో ఏంటంటే అప్పుడు బాగా నీరసంగా ఉన్నాను కదా, వాయిస్ కూడా బయటికి రావట్లేదు అనమాట. సో చూడాలి, ఇంకొన్ని రోజులు పోయిన తర్వాత మైక్ కూడా తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నారు, ఇన్కమ్ కోసం చేస్తున్నారు అట్లాగంటే ఇన్కమ్ కోసం ఆబ్వియస్లీ మనం ఇంత కష్టపడి చేస్తున్నది ఇన్కమ్ కోసమే. కాకపోతే యూట్యూబ్లో ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం అనేది, అది ఎంత వస్తుంది అనేది. కాకపోతే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవన్నీ పట్టించుకోరండి. సో అందులో నేను ఒకదాన్ని అనమాట. నాకు ఇంట్రెస్ట్ ఎలాగా చేయాలి ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ నాకు. అసలు యాక్చువల్గా 2020లోనే ప్లాన్ చేశానండి పెడదామని చెప్పి, ఇక ఆ టైంలో కుదరలేదు. అప్పుడే పెట్టుంటే ఈ పాటికి నేను ఛానల్ స్టార్ట్ చేసి ఒక 4 ఇయర్స్ అయితే అయిపోయి ఉండేది. ఆ టైంలో కుదరలేదు అనుకున్నాను, కానీ ఇంత ఇంట్రెస్ట్గా ట్రై చేయలేదు, అది అలా గడిచిపోయిందనమాట. Beerakaya curry అనేది నార్మల్గా చేస్తే ఇష్టమా, లేదంటే పచ్చిశనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసి చేస్తే మీకు ఇష్టమా అనేది నాకైతే కామెంట్ చేయండి. ఛానల్ పెట్టిన స్టార్టింగ్లో అన్నీ కుకింగ్ వీడియోసే అనమాట, అన్నీ అవే చేసేదాన్ని. ఛానల్ అనుకున్న తర్వాత మనం ముందుగా కొన్ని వీడియోస్ తీసి పెట్టుకుంటాం కదా, సో అలా కొన్ని కొన్ని నాన్ వెజ్ చేసినప్పుడు వీడియోస్ అవన్నీ చేసేసి నేను రెడీగా పెట్టుకున్నాను అనమాట. అంటే గ్యాప్ ఇవ్వకుండా వీడియోస్ అప్లోడ్ చేయాలి అన్నట్టుగా చేశాను. వరుస పెట్టి అన్నీ నాన్ వెజ్, అన్నీ నాన్ వెజ్. ఛానల్ పెట్టినప్పుడు ఎలా ఉందంటే ఈ వెజిటేరియన్ ఐటమ్స్ అవి చూపిస్తే ఎవరు చూడర్లే, వ్యూస్ అంటే వ్యూస్ రావు అని చెప్పి నేను అన్నీ నాన్ వెజ్జే చేశాను అనమాట. నాన్ వెజ్జే చూస్తారని అట్లాగా అనుకోవడం అనేది అసలు కరెక్ట్ కాదు. మన దగ్గర కంటెంట్ ఉండి మనం చేసేది ప్రాపర్గా ఉంటే వ్యూస్ ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు నా వీడియోస్లో మునగాకు కారపొడి చేశాను. ఒక 9 మంత్స్ అలా అవుతుంది అనుకుంటా అది చేసి. ఎంత మంచి వ్యూస్ అంటే దగ్గర దగ్గర 20K plus వచ్చినాయి వ్యూస్. అంటే ఎందుకు వచ్చాయి? దాంట్లో కంటెంట్ ఉంది. అంటే మునగాకు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది, మంచి మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కదా దాంట్లో. సో అందుకని చాలా మంచి వ్యూస్ వచ్చాయండి. అలాగే మునగాకుతో చేసిన పప్పు కానీ, కారపొడి కానీ, పచ్చడి కానీ వాటన్నిటికీ కూడా మంచి వ్యూస్ వచ్చాయి. సో మనం మంచి వీడియోస్ చేస్తే మంచి వ్యూస్ అనేవి తప్పకుండా వస్తాయండి. సో అప్పటి నుంచి నేను ఈ నాన్ వెజ్జే చేయాలి లేకపోతే ఇంకేదో చేయాలి అన్నట్టుగా కాకుండా మంచి కంటెంట్ ఉన్నవి యూజ్ అయ్యేవి చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో అలాంటి టైంలోనే నేను ఇది స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టడం స్టార్ట్ చేశాను. ఇది చూడండి ఎలా ఉందో, ఇది బాగుందో బాగాలేదో నాకు అర్థం కావట్లేదు. చూడ్డానికి ఒకలాగుంది కలరు. ఈరోజు వెల్లుల్లిపాయలు లేవండి, కర్రీలో తీసుకొచ్చారు కానీ అది మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసాను. సో ఈరోజు కర్రీలోకి వెల్లుల్లిపాయలు అయితే లేవు, మా వారికి చెప్పాలి ఇప్పుడు. ఏవి కూడా అయిపోయేదాకా చెప్పవా నీకు గుర్తుండదా అని చెప్పి సీరియస్ అవుతారు. ఆయనకేంటంటే అయిపోతాయి ఇంకా అయిపోతాయి అని అనుకున్న టైంలోనే చెప్పేయాలన్నమాట, ముందే చెప్పేయాలి. అయిపోయిన తర్వాత చెప్తే చాలా కోపం వస్తుంది ఆయనకి. నేను ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే jackf5 machine తీసుకున్నప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో పెట్టాను కదా. సో ఆ వీడియోకి నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ చేసింది ఎవరంటే ఒక యూట్యూబరేనమాట. అసలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు అని చెప్పి కామెంట్ అయితే పెట్టారు. నాకు ఆ కామెంట్ చూసి అయితే చాలా బాగా అనిపించింది, హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పుడు ఆ మిషన్ తీసుకునేటప్పుడు ఎంక్వైరీ చేయడానికి యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చూసాను అనమాట. మిషన్ కొనేటప్పుడు అది ఎలా ఉంది, ఏంటి, ఎలా వర్క్ చేసేది అని చెప్పి మనం కంపల్సరీ ఎంక్వైరీ చేస్తాం కదా. సో అలా చేసినప్పుడు నేను ఎవరైతే నాకు కామెంట్ పెట్టారో వాళ్ళ వీడియో నేను చూసాను అనమాట. సో వాళ్ళే నాకు కామెంట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నేను వెంటనే రిప్లై కూడా ఇచ్చాను, నేను మిషన్ తీసుకునేటప్పుడు మీ వీడియో కూడా చూసానండి, నాకు హెల్ప్ అయింది అని చెప్పి నేను కూడా ఆన్సర్ చేశాను అనమాట. అసలు మంచి అంటే చాలా బాగా అనిపించింది. మామూలుగా అయితే రెగ్యులర్గా అంటే ఇప్పుడు నాది చిన్న ఛానలే కాబట్టి ఆల్మోస్ట్ మన తెలిసిన వాళ్ళు అప్పుడప్పుడు వేరే వాళ్ళు కూడా కామెంట్స్ అయితే పెడతారు. కానీ ఒక youtuber నాకు కామెంట్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో అది ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, <laughs> మర్చిపోతూ ఉన్నాను. సో ఇప్పుడు బీరకాయ కట్ చేసేసాను, ఆనియన్స్ కట్ చేసేసాను, కరివేపాకు అన్నీ రెడీగా ఉంది. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసేద్దాము. క్యాస్ట్ ఐరన్ కడాయిలో ఈరోజు Beerakaya curry అయితే చేద్దాము. Beerakaya curry చేస్తున్నాను. మీరేం ప్రిపేర్ చేశారు ఈరోజు నాకు కామెంట్ చేయండి. ఈ లైటింగ్ సరిగ్గా లేదనుకుంటా, కళ్ళన్నీ డార్క్ సర్కిల్ లాగా కనిపిస్తున్నాయి. అంటే ఎదురుగా ఉంది అది, అంటే లైట్ కింద ఉన్నాను కదా అది, అందుకని అది అలాగా కనిపిస్తుంది అనమాట. లైట్ అనేది కరెక్ట్గా ఉంటే బాగుండేది. వాయిస్ సరిగ్గా వస్తుందో లేదో తెలీదు, నేనైతే డైరెక్ట్గానే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈ వాయిస్ సరిగ్గా రాలేదంటే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్కి కూర్చుంటే ఇక అలా టైం అయితే వెళ్ళిపోద్దండి, అసలు పనంతా ఆగిపోద్ది. ఇప్పుడు ఆవాలు కానీ సరిగ్గా వేగలేదనుకోండి, అసలు తినేటప్పుడు ఉంటుంది, పంటి కింద పడ్డప్పుడు అలా పుట్టుకు పుట్టుకొని ఒకలాగా ఉంటుంది, అసలు అస్సలు బాగోదు. బాగా చిటపట్టలాడేదాకా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. స్టిచ్చింగ్ వర్క్ చాలా ఉంది అసలు. నాకు హెల్త్ బాగాలేదు అని అన్నా సరే బాగైన తర్వాత స్టిచ్ చేయని చెప్పి ఇచ్చేసి వెళ్ళున్నారు. బ్లౌజులు, డ్రెస్సులు ఇవన్నీ ఉన్నాయి. స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు ఈ వంట అయిపోయిన తర్వాత కూడా నాకు ఒక డ్రెస్ అయితే ఉంది, చెప్పాను కదా ఇందాకే. సో ఇప్పుడు ఇవి వేసేస్తున్నాను. ఐరన్ కడాయిలో వంటలు చేస్తే మంచిగా రిచ్ ఐరన్ మనకు ఫుడ్లో వస్తుంది అని చెప్పి అంటాం కదా. సో అది కరెక్టే. కాకపోతే ఐరన్ కడాయిలో మనం ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత వెంటనే వెంటనే అది వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. మనం ఇందులో ఇప్పుడు ఇదేంటి ఇత్తడి పాత్రలు ఉన్నాయి, ఇప్పుడు ఇందులో రైస్ వండాను, దీంట్లో లోపల కళాయి ఉంది వైట్గా, అలా ఉంటే ఫుడ్ వండింది వండినట్టు అలాగే పెట్టచ్చు. లేదు ఈ ఇత్తడి కోటింగ్ లోపల కూడా ఉంది అని అంటే ఇత్తడి ప్యాన్లో వండినా సరే దాన్ని కూడా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. స్టీల్ కానీ గ్లాస్ బౌల్లో అట్లాగే షిఫ్ట్ చేసుకోవాలి. అలాగే ఐరన్ అయితే కంపల్సరీ అండి. మనం ఈ ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకున్న తర్వాత అది వెంటనే ఆ వేడిగా ఉన్నప్పుడే వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. లేదంటే మీరు ఎంత మంచి ఐరన్ కడాయి యూస్ చేసినా సరే అది కలర్ అనేది ఫుడ్కి వచ్చేస్తుంది అనమాట. సో అందుకని కంపల్సరీ మార్చేసుకోండి. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఈ ఐరన్ కడాయిలో ప్లస్ పాయింట్ ఏంటంటే అసలు చక్కగా తొందరగా అయిపోతుందండి, తొందరగా వేగిపోతాయి, చక్కగా తొందరగా హీట్ అవుతుంది, అసలు ఫుడ్ కూడా చక్కగా ఈవెన్గా కుక్ అవుతుంది. సో నాకు అందుకే ఈ ఐరన్ కడాయి, ఐరన్ ప్యాన్స్ అంటే చాలా ఇష్టం అసలు.
నార్మల్ ఐరన్ కాకుండా ఇలా క్యాస్ట్ ఐరన్ అయితే ది బెస్ట్గా ఉంది. తొందరగా సీజనింగ్ అయిపోతుంది. సో దానివల్ల చక్కగా ఊరికూరికే తుప్పు పట్టడం అలాంటివి ఉండవు అన్నమాట. సో అందుకని నార్మల్ కడాయి కన్నా నా దగ్గర ఆల్రెడీ నార్మల్ కడాయి ఉంది, పెద్దది ఉంది. కాకపోతే అది తొందరగా రస్ట్ వచ్చేస్తుంటుందండి, తుప్పు వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఇది అలా రాదు, ఇది చాలా బాగుంటుంది. క్యాస్ట్ ఐరన్ ఇది చాలా బాగుంటుంది, క్యాస్ట్ ఐరనే తీసుకోండి.
Beerakaya curry ప్రిపరేషన్ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. సో ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. ఈరోజు నా డే వ్లాగ్ కన్నా కూడా నాకు ఈ టాపిక్ మాట్లాడడమే చాలా బాగా నచ్చింది. సో ఈ టాపిక్ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.